అందరికీ నమస్కారం. నా పేరు శంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి, టాస్క్ CEO. ఇవాళ ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశము కల్వకుర్తి నందు పద్మశాలి భవనంలో కల్వకుర్తిలోని విద్యావేత్తలతో, లెక్చరర్స్తో, ప్రొఫెసర్స్తో, మిగతా ఎంప్లాయీస్తో కలిసి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కల్వకుర్తిలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు నైపుణ్య శిక్షణ గురించి, అలానే ఉద్యోగ అవకాశాల కల్పన గురించి చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన విద్యావేత్తలు కానీ, ఇంకా లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వీరంతా వారి సజెషన్స్, రికమెండేషన్స్ తీసుకొని ఎలా ఇక్కడ టాస్క్ త్వరలో ఒక రీజనల్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు I mean సంసిద్ధం అవుతుంది. అందులో భాగంగానే వీరి యొక్క సలహాలు, సూచనలు స్వీకరించి ఏ విధంగా నిరుద్యోగ యువతి యువకులకు ఏదైతే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే IT minister Duddilla Sridhar Babu గారు చొరవతో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తెలంగాణలో అంతా జరుగుతుంది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ త్వరలో ముచ్చర్ల రాబోతుంది. సో మేము కూడా టాస్క్ నుంచి దాదాపుగా 2 డేస్, 2 రోజుల కిందటనే ములుగు సీతక్క దగ్గర 14వ రీజనల్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మహబూబ్ నగర్, దాని తర్వాత ఇంకా కొన్ని రీజనల్ సెంటర్స్ ఉన్నాయి. సో త్వరలో కల్వకుర్తిలో కూడా ఒక రీజనల్ సెంటర్ ఏర్పాటు చేసి ఇక్కడున్న యువతి యువకులకు ఇక్కడే లోకల్లోనే శిక్షణ ఇచ్చి వాళ్ళని తగి విధంగా జాబ్ క్రియేషన్, జాబ్ ప్లేస్మెంట్ కూడా ఎలా చేయాలనేది టాస్క్ వర్క్ చేస్తుంది. దాని మీద ఇవాళ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.